రాయడానికి మనకి సిలబస్ ఏంటి అంతే కదా. ఇప్పుడు మనం ఎగ్జామ్ రాయాలంటే మనం సిలబస్ అనేది తెలియాలి. సిలబస్ తెలిస్తే మనం ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వగలం. ఓకేనా? ఇప్పుడు మనం ఈ సిలబస్లో మనకు ఫస్ట్ రాసింది అంటే అర్థమెటిక్ లేదా మ్యాథమెటిక్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి మ్యాథమెటిక్స్. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ కూడా ఉంటుంది. అర్థమెటిక్ మరియు ప్యూర్ మ్యాథ్స్ రెండు ఉంటాయండి. సో దీంట్లో మనకి ఏంటంటే అర్థమెటిక్ అనేది ఎటు పడితే అటు ప్రిపేర్ అవ్వకూడదు. ఒక ప్లాన్ ప్రకారం ఒక చాప్టర్ తర్వాత ఇంకో చాప్టర్, సో ఆ చాప్టర్ నుంచి ఇంకో చాప్టర్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఒక సీక్వెన్స్గా ప్రిపేర్ అయితేనే మనకి ఇది అర్థమవుతుంది. సో మనకి ఒక చాప్టర్ ప్రిపేర్ అయ్యి ఇంకొక చాప్టర్ వేరే దగ్గర ప్రిపేర్ అయితే అది కష్టం. సో ఒక సీక్వెన్స్గా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం టైమ్ అండ్ వర్క్ ఫస్ట్ మనం టైమ్ అండ్ వర్క్ అని స్టార్ట్ చేస్తే, ఓకేనా, ఈ టైమ్ అండ్ వర్క్ లింక్ రిలేటెడ్గా ఏమవుతుంది మనకి పైప్స్ అండ్ సిస్టర్న్ అనేది, అంటే పైపులు గొట్టాలు, ఈ టాపిక్ చేయాలి. అంటే కాలం పని చేసిన వెంటనే ఈ టాపిక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం టైమ్ అండ్ వర్క్ చేసి పర్సంటేజ్ ఇంకోసారి చేస్తాం, మళ్ళీ వచ్చేసి టైమ్ అండ్ డిస్టెన్స్ చేసి మళ్ళీ వచ్చేసి కాంపౌండ్ ఇంట్రెస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ చేస్తాం. సో అట్లా చేయకూడదు. ఎప్పుడంటే ఒక అర్థమెటిక్ అనేది ఒక వే ఉంటుంది. సో ఆ వే ప్రకారం ప్రిపేర్ అయితేనే మనకి అర్థమవుతుంది, తక్కువ టైంలో ఎక్కువగా మనం నేర్చుకోవచ్చు. సో దానికి కారణం కూడా చెప్తా ఇప్పుడు చూడండి. నెక్స్ట్ టైమ్ అండ్ వర్క్ అయిపోయిన తర్వాత పైప్స్ అండ్ సిస్టర్న్ అంటే పైపులు గొట్టాలు. నెక్స్ట్ టైమ్ అండ్ డిస్టెన్స్ అంటే కాలము మరియు దూరము. ఈ కాలము దూరంలోనే రెండు సప్లాన్లు ఉంటాయి, సబ్ ఉంటాయి. ఇప్పుడు రైళ్ళు ఒకటి, పడవలు ప్రవాహాలు, అంటే టైమ్ అండ్ డిస్టెన్స్లోనే వస్తుంది అన్నమాట ఈ ట్రైన్స్, బోట్స్ అండ్ స్ట్రీమ్స్. ఓకేనా? ఇది ఒక సర్కిల్. ఓకేనా? ఇవి నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనం, పర్సంటేజ్ శాతాలు రావాలి. ఓకే, శాతాలు తర్వాత లాభ నష్టాలు, తర్వాత బారు వడ్డీ, నెక్స్ట్ చక్రవడ్డీ, నెక్స్ట్ నిష్పత్తి అనుపాతం, నెక్స్ట్ కసాగు గసాబా. సో ఇట్లా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఒక చాప్టర్ తర్వాత నెక్స్ట్ చాప్టర్ అదే ఎందుకు చేయాలి అని చాలామంది డౌట్ వస్తుంది. సో ఇప్పుడు ఒక చాప్టర్కి ఇంకో చాప్టర్కి లింకప్ ఉందా లేదా ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నువ్వు శాతాలు అనేది స్టార్ట్ చేసాం. ఓకేనా? ఫస్ట్ మనం ఎగ్జామ్ ఏం చేసాం, మనం శాతాలు మనం స్టార్ట్ చేసాం. ఈ శాతాలు స్టార్ట్ చేసాము, కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఏం చేస్తాం, మనకి ప్రాఫిట్ అండ్ లాస్ అనేది మనం స్టార్ట్ చేసాం అనుకో ఫర్ ఎగ్జాంపుల్. సో లాభాలు నష్టాలు. సో ప్రాఫిట్ అండ్ లాస్లో మనకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా ఉంటాయి, మనకి 10% ప్రాఫిట్, 20% లాస్. సో ఇట్లాగే మనకి ఈ ప్రాఫిట్ అండ్ లాస్లో కూడా మనం శాతాలు చేస్తున్నాం.
ఈ టాపిక్ని మనం ఇంక్లూడ్ చేస్తున్నాం. అంటే శాతాలు నేర్చుకున్నప్పుడు తర్వాత లాభ నష్టాల్లో కూడా మనం శాతాలు చేస్తాం. సో నెక్స్ట్ తర్వాత మనకి బారు వడ్డీ. సో బారు వడ్డీ ఇప్పుడు ఏమవుతుంది మనకి చక్రవడ్డీ. సో బారు వడ్డీ చక్రవడ్డీ అనేది వడ్డీ లెక్కేగా. సో వడ్డీ అంటే శాతాలే కదా. ఎంత? 2%, సంవత్సరానికి 2%, నెలకి 3%. సో ఇట్లాగా మనకి క్వశ్చన్లు ఉంటాయి. సో దీంట్లో కూడా మనం పర్సంటేజ్ యూజ్ చేస్తాం. ఓకేనా? అంటే బారు వడ్డీ చక్రవడ్డీలో కూడా మనకి పర్సెంట్ శాతాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, మనకి ఫస్ట్ శాతాలు స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ లాభ నష్టాలు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ శాతాలు ఒక 3 డేస్ పట్టింది అనుకోండి ఎగ్జామ్ అది ప్రిపరేషన్ అవ్వడానికి. సో నెక్స్ట్ లాభ నష్టాలకి మళ్ళీ ఒక 3 డేస్ పట్టింది అనుకోండి. సో ఈ లాభ నష్టాలు చేసేటప్పుడు కూడా మనకి శాతాలే మనం చేసినట్టు ఉంటుంది. సో ఇక్కడ 3 డేస్, ఇక్కడ 3 డేస్, 6 డేస్ చేసినట్టు. సో నెక్స్ట్ బారు వడ్డీ ఒక 2 డేస్, చక్రవడ్డీ ఒక 2 డేస్ చేసామనుకోండి. సో ఇక్కడ కూడా మన శాతాలని మనం రిమెంబర్ చేసుకున్నట్టే. సో అంటే ఓవరాల్గా మనం శాతాల మీద ఎంత ఫోకస్ చేస్తున్నాము, ఈ టాపిక్ బారు వడ్డీ చక్రవడ్డీ ఇవన్నీ చేసేటప్పుడు కూడా మనం శాతాలు చేసినట్టుగానే మనం పరిగణిస్తాము. ఓకేనా? నెక్స్ట్ సో ఇట్లా ప్రిపేర్ అవుతే మనకి అర్థమెటిక్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. సో చాలా చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. సో మనం అర్థం చేసుకొని నేర్చుకుంటేనే మనకి ఎక్కువ కాలం గుర్తుంటుందండి. ఓకేనా? కొంతమందికి ఒకసారి మ్యాథ్స్ ప్రాబ్లం చేస్తే గుర్తుండిపోతుంది, కొంతమందికి 2 సార్లు చేస్తే మ్యాథ్స్ ప్రాబ్లం గుర్తుంటుంది, ఒకసారి 3 టైమ్స్ చేస్తే గుర్తుంటుందండి. సో ఓకేనా? అది మనం ఎట్లా మనం గుర్తుపెట్టుకుంటున్నాం, మనం వినే క్లాసులను బట్టి, మనం నమ్మే సార్ని బట్టి మనకి డిపెండ్ అయి ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ దీంట్లో ఉన్న ప్రతి టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. దీంట్లో ఉన్న ప్రతి టాపిక్ నుంచి మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ నేను ఎక్కువ మంది చెప్పేది, నేను చెప్పిన టీచింగ్లో, ఇంతకుముందు నేను చెప్పిన టీచింగ్లో కానీ ఇంకింతకుముందు నా స్టూడెంట్స్ కానీ ఎక్కువ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి మినిమం మనకి 30 స్క్వేర్స్ వచ్చి ఉండాలి. స్క్వేర్స్ 1 స్క్వేర్ 1 2 స్క్వేర్ 4 ఇట్లాగా మనకి 30 స్క్వేర్ వరకు మనకి వచ్చి ఉండాలి. At the same time 15 cubes, 1 to 15 cubes. ఓకేనా? 20 tables. Okay, prime numbers 1 to 100లో 25 ఉంటాయండి. 1 to 100లో 25 ఉండాలి. ఇవన్నీ మనం ఏం చేయాలంటే ఒకసారి నేర్చుకున్న తర్వాత ప్రతిరోజు ఒక 10 మినిట్స్, ప్రతిరోజు ఒక 10 మినిట్స్ ఒక పేపర్ పెట్టుకొని రాయాలండి. ఎందుకు రాయాలంటే నువ్వు మ్యాథ్స్ చేసేటప్పుడు ప్రతి ప్రాబ్లంలో కూడా, ప్రతి ప్రాబ్లం, ప్రతి టాపిక్, ఏ టాపిక్ అని తీసుకో, మ్యాథ్స్ చేసేటప్పుడు ప్రతి ప్రాబ్లంలో కూడా నీకు క్యాలిక్యులేషన్ ఇంపార్టెంట్. 20 టేబుల్స్ నువ్వు ఈ టేబుల్ యూజ్ చేయకుండా నువ్వు ప్రాబ్లం అయితే చేయలేవు, ఇది హైలీ ఇంపాసిబుల్. ఓకేనా? సో ఇక్కడ మనం ఏమో ఎగ్జామ్స్లో మాత్రం మనం చేసే ప్రాబ్లమ్స్లో మాత్రం మనం టేబుల్స్ మనం చేయాలి, కానీ మనం టేబుల్స్ మాత్రం డైలీ రాయము. సో ఎందుకు రాయం? టేబుల్స్ రాస్తేనే కదా మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో టేబుల్స్ రాయాలి, క్యూబ్స్, స్క్వేర్స్, ప్రైమ్ నెంబర్స్.
ఓకేనా? ఇట్లా మనకి ప్రైమ్ నెంబర్స్ మనకి 1 to 100 ఉంటాయండి. సో 1 to 100లో మనకి ఎన్ని ఉన్నాయి? మనకి 25 ఉన్నాయి. ఈ 25ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలని కూడా నేను ఒకటి చెప్తాను, ఒక షార్ట్ వీడియో చేస్తానండి. 1 to 100లో 25 ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ ప్రైమ్ నెంబర్స్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒక నేను ప్యాటర్న్ నేను స్వతహాగా నేను తయారు చేసుకున్నది మీకు రిలీవ్ చేస్తానండి. ఇప్పుడు అట్లాగా ఇవి చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే టీచింగ్ అప్పటి నుంచి కూడా నా స్టూడెంట్స్కి ఆఫ్లైన్లో చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే ఇవి మస్ట్ అండ్ should నేర్చుకోవాలని. నేను క్లాస్ స్టార్ట్ చేశానంటే కంపల్సరీ వాటి చెక్ చేస్తున్నాను, ప్రతిరోజు రాసుకొని వస్తారు. ఓకేనా? నెక్స్ట్ బోడోమస్ మీద ప్రాబ్లమ్స్ రావచ్చు, decimals, fractions, okay, ages, age, calendar, clock. ఈ మధ్య రైల్వే ఎగ్జామ్స్లో తగ్గించింది టాపిక్లు ఏంటంటే ఇవే ఎక్కువగా ఏజెస్ మీద వస్తున్నాయి, కానీ క్యాలెండర్, క్లాక్స్ మీద అయితే ప్రాబ్లమ్స్ రావట్లేదు. గత రెండు నోటిఫికేషన్ నుంచి కూడా మనకి ఈ క్లాక్స్, క్యాలెండర్ మీద నోటిఫికేషన్ ప్రాబ్లమ్స్ అనేది రావట్లేదు. కానీ ఈసారి రావచ్చేమో. ఇప్పుడు అందరూ నెగ్లిజెన్స్ చేసినప్పుడు వాటి మీద ప్రాబ్లమ్స్ ఇచ్చారనుకో అక్కడ దొరికిపోతారు కదా. సో ఈసారి కూడా మనం క్లాక్స్, క్యాలెండర్ మీద కూడా మనం ప్రాబ్లమ్స్ మనకి క్వశ్చన్లు అనేవి రావచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఓకేనా? నెక్స్ట్ ఈ అర్థమెటిక్లోనే మెయిన్ టాపిక్ ఏంటంటే చాలామంది భయపడేది అంటే ప్యూర్ మ్యాథ్స్కి చాలామంది భయపడతారు, ఎందుకంటే ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి. సో ఒక ఫార్ములా ఒకవేళ యూజ్ కాకపోతే ఇంకో ఫార్ములా మనమే క్రియేట్ చేసుకోవాలి ఎట్లా అనేది చాలా ఇబ్బంది పడుతుంటుంది. సో వాటిని కూడా మనం ఈజీగా చెప్తాం మనం. ఓకేనా? వీటిలో మనకి ప్యూర్ మ్యాథ్స్లో ఏమంటే మనకి మొత్తం 6 టాపిక్స్ ఉంటాయండి. మెన్సురేషన్ అంటే మనకి ఏం లేదు, ఇప్పుడు మనకి ఏమంటారు 2D and 3D అంటారు. 2D 3D అంటే వైశాల్యాలు, ఘనపరిమాణాలు. ఓకేనా? ఇక్కడ ఆల్జీబ్రా, ఓకే, నెంబర్ సిస్టమ్, ఒక జామెట్రీ అంటే జామితి, ట్రిగ్నోమెట్రీ త్రికోణమితి. ఓకేనా? ఇవన్నీ ఇంటర్మీడియట్ 10thలో వచ్చి ఉంటాయండి ఇవన్నీ. ఓకేనా? ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్, స్టాటిస్టిక్స్ అంటే ఏంటంటే మనకి స్టాటిస్టిక్స్ అంటే మీను, మోడు, మీడియన్, స్టాండర్డ్ డీవియేషను, ఇవన్నీ కలిపి మనకి స్టాటిస్టిక్స్లో ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఈ ప్యూర్ మ్యాథ్స్ అయిపోయిన తర్వాత ఇవి general intelligence and reasoning. General intelligence and reasoning ఇది ఎన్ని మార్కులు వస్తుంది? ఇది 30 మార్క్స్కి వస్తుంది. సో ఎన్ని మార్కులు వస్తుంది? 30 మార్క్స్కి వస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో దీంట్లో టాపిక్స్ ఏంటి? Analogy, alphabetical number series, so coding decoding, mathematical operations, blood relations అంటే రక్త సంబంధాలు, syllogisms, jumblings, Venn diagrams, data interpretation, sufficiency, ఇవన్నీ సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్, ఒక analytical reasoning, classifications, directions, statement arguments, statement assumptions, ఇవన్నీ ప్రతి ఒక్క టాపిక్ని మనం డిస్కస్ చేస్తాం. ప్రతి ఒక్క టాపిక్ నుంచి మనం వీడియో చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎందుకంటే కాన్సెప్ట్ నేర్చుకోవాలి, ప్రాబ్లమ్స్ నేర్చుకోవాలి, ఎగ్జామ్లో ఉన్నటువంటి క్వశ్చన్లు మనం ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా ప్రాక్టీస్ చేస్తే మనకి జాబ్ వస్తుందండి. సో ఇట్లాగా నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే జనరల్ సైన్స్. ఈ అర్థమెటిక్, రీజనింగ్. సో అర్థమెటిక్ ఏమో మనకేమవుతుంది, మనకి రీజనింగ్, ఈ రెండు కలిపి మనకి ఎంత ఇంపార్టెంట్, ఈ సైన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు మనకి అర్థమెటిక్ 25, సో మనకి రీజనింగ్ 30. సో మనకి ఎంత వచ్చింది, మనకి టోటల్గా 55 మార్క్స్ కది, సగం కంటే ఎక్కువ మనకి మ్యాథ్సే ఉంటుంది. So next general science. So general science అంతా 25, మనకి ఏమవుతుంది, మనకి 80 మార్క్స్. ఇక్కడ 80 మార్క్స్ కంప్లీట్ అయిపోతుంది సిలబస్ అనేది. సో జనరల్ సైన్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో జనరల్ సైన్స్కి మనం ఏముంటుంది, జనరల్ సైన్స్లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ అంటే బయాలజీ. ఓకేనా ఫ్రెండ్స్, బయాలజీ. సో వీటికి మనకు ఏమేం బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, ఈ బుక్స్ ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి ఏం బుక్స్ ప్రిపేర్ అవ్వాలి. ఏ ఆథర్ని మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. సో ఎటువంటి ఆథర్ని మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మనకి జగనన్న మనకి మంచి పని చేశారంటే ఒక నిరుద్యోగుడి కంటే ఇది ఒకటేనండి. సో ఏంటంటే అది ఎన్సీఈఆర్టీ బుక్స్ని మనకి ఇంట్రడ్యూస్ చేసి దాంట్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పక్క పక్కనే ఇచ్చి మనకి ప్రింటింగ్ ఇచ్చాడు స్కూల్ బుక్స్. ఎప్పుడు 6th నుంచి 10th వరకు ప్రతి బుక్ కూడా 6th నుంచి 10th వరకు ప్రతి బుక్ కూడా మనకి ఎన్సీఈఆర్టీ బేస్ మీద ఇచ్చినటువంటి మ్యాటరే ఉంది. సో ఇప్పుడు మనకి రైల్వేలో ఫాలో అయ్యేది ఏంటంటే ఎన్సీఈఆర్టీ బేస్ మీద ఫాలో అవుతుందండి. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో మనకి మిస్ కాకుండా ఉండాలంటే మెయిన్ ఏంటంటే ఆ ఎన్సీఈఆర్టీ బుక్స్ తీసి చదువుకుంటే సరిపోతుంది. సో ఆ ఎన్సీఈఆర్టీ అంటే మనకి ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ మన స్టేట్లో మాత్రం తెలుగులో కూడా ఉంటుంది. సో మన స్టేట్ బుక్స్ తీసుకుని చదువుకుంటే సరిపోతుంది. లేదంటే ఆన్లైన్లో దొరుకుతుంది పీడిఎఫ్లో, ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ ఇచ్చుకొని చదువుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి ఇది సరిపోతుంది, ఎనఫ్, అంతకన్నా ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు. సో నువ్వు 25కి మ్యాక్సిమం నువ్వు 20 ఈజీగా పెడతావండి ఆ బుక్ చదవడం వల్ల. ఓకేనా friends. Next general awareness, general awareness and current affairs. ఇప్పుడు మీకు 80 మార్క్స్ మనకి ఇక్కడ కవర్ అయిపోయిందండి. సో దీంట్లో మనకి ఒకవేళ లైట్గా చదువుకున్నా మనకి ఇది general awareness and current affairs చదువుకున్నా, లైట్గా చదువుకున్నా ఈ మూడు మాత్రం చాలా గట్టిగా చదవాలి. ఇది అర్థమెటిక్, రీజనింగ్, ఇది వచ్చేసి జనరల్ సైన్స్. ఈ మూడు టాపిక్లు మాత్రం గట్టిగా చదివితే మనకి 100% జాబ్ వస్తుంది, పక్కా జాబ్ వస్తుంది. ఒకవేళ నువ్వు ఈ జనరల్ అవేర్నెస్ వదిలేసినా సరే, చదవకుండా వదిలేసినా సరే నీకు పక్కా జాబ్ వస్తుంది. ఎందుకంటే నీకు 80 మార్క్స్ వస్తుంది అక్కడే.
ఓకేనా? సో దీంట్లో మనకి కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ మన ఎఫర్ట్స్ పెట్టి సరిపోతుంది మనకి. ఒక జనరల్ అవేర్నెస్ మనకి ఎక్కువ కష్టం అనిపించిన వాళ్ళకి మాత్రమే. సో చదవమని అన్నీ చెప్తాను, అన్నీ చదవాలి. బట్ ఎవరికన్నా హెవీగా సిలబస్ వచ్చింది అనిపించినప్పుడు జనరల్ అవేర్నెస్ని కొంచెం పక్కన పెట్టుకొని మనకి అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ వీటితో పాటుగా సైన్స్ కంపల్సరీ చదవాలి. సో అక్కడే మనకి 80% సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి జనరల్ అవేర్నెస్ అండ్ కరెంట్ అఫైర్స్లో మనకి ఏమవుతుంది, మనకి సైన్స్ అండ్ టెక్నాలజీస్ మీద ఇస్రో, బార్క్, మనకు శ్రీహరికోట వీటికి సంబంధించినటువంటి మనకి క్వశ్చన్స్ అడుగుతారండి. సో స్పోర్ట్స్ అంటే క్రికెట్, ప్రతి స్పోర్ట్స్ మీద ఎవరైనా మనకి అవార్డు వచ్చిందా, వాళ్ళకి ఏమన్నా బెస్ట్ అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వాటి మీద చెక్ చేసుకోవడం. ఓకేనా? ఎవరైనా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైనా చనిపోతే వాళ్ళని గుర్తుపెట్టుకోవడం. ఓకేనా? ఇట్లాగా కల్చర్ గురించి కానీ, పర్సనాలిటీస్ గురించి కానీ, ఎకనామిక్స్ గురించి కానీ, లేదంటే ఎకనామిక్స్ అంటే మనకి అర్థశాస్త్రం సంబంధించి ఏదన్నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏదన్నా బిట్లు వచ్చినా current affairs oriented. So politics అంటే మనకు పాలిటిక్స్ సంబంధించి. ఓకేనా? రాష్ట్రపతి మారడం కానీ, రాష్ట్రపతి ఏ ఆర్టికల్ ప్రకారం మనం ఎన్నుకుంటాము, మన సీఎం అనేది ఎవరు ఎన్నుకుంటారు, అట్లా గవర్నర్ని ఎవరు ఎన్నుకుంటారు, గవర్నర్ ఎవరు నియమిస్తారు, ఇట్లా ఏంటి అనేది మనకి పాలిటీలో వస్తుందండి. సో ఇట్లాగా any and any other subject of importance ఇది ఇస్తారండి. ఎందుకంటే ఏదైనా బిట్ ఇచ్చినప్పుడు మీరు ఇచ్చిన సిలబస్లో ఈ బిట్ లేదని మనం రైల్వే బోర్డుకి మనం కంప్లీట్ చేయకుండా ఉండడానికి ఈ పాయింట్ ఇస్తారండి. సో వాడు ఏ బిట్ అయినా ఇవ్వచ్చు అప్పుడు. ఓకేనా? ఇట్లాగా 100 మార్కులకి అనేది ఎగ్జామ్, గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనకి ఈ స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్?